హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము చలికి వేడివేడిగా ఉండే అరటికాయ బజ్జీ రెసిపీ చూద్దాము. నేను 3 కప్పుల శనగపిండికి 1 స్పూన్ పసుపు వేశాను, సగం స్పూను వంట సోడా, ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేశాను. దీంతోపాటు 1 కప్పు బియ్యం పిండి, సగం కప్పు జొన్నపిండి వేశాను. జొన్నపిండి ఆప్షనల్. బియ్యం పిండి, జొన్నపిండి రెండు కూడా మనకి బజ్జీ కొంచెం క్రిస్పీగా రావడానికి యూజ్ అవుతాయి. అండ్ జొన్నపిండి హెల్దీ అని యూజ్ చేశాను. వామ్ ఆప్షనల్ అండి, నేను వామ్ యూజ్ చేయలేదు ఇక్కడ. మీరు కావాలంటే వామ్ యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అరటికాయని బాగా నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని రౌండ్లుగానే వేసుకోవచ్చు, ఇలా పొడవుగానే వేసుకోవచ్చు. పిండి కొంచెం జారుగా ఉంటే దాంట్లో నీట్గా అరటికాయని ముంచి వేసి కరెక్ట్ కలర్ రాగానే కొంచెం బ్రౌనిష్గా నీట్గా బజ్జీని తీసి మనము సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసే ముందు దీనికి పైన కొంచెము చాట్ మసాలా వేస్తే సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఆనియన్స్లో సాల్ట్, నిమ్మరసం పిండి సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, అప్పుడు నాకు చెప్పండి. Thank you.